ముస్లిం మైనార్టీలకు 4% రిజర్వేషన్ ఇస్తామని రేవంత్ రెడ్డి ప్రకటించడంపై బీజేపీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేయడాన్ని Congress ఎంపీ మల్లు రవి ఖండించారు. మత ప్రాతిపదికన ఇచ్చిన రిజర్వేషన్ కాదని ముస్లిం మైనార్టీలకు ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడిన వారికి గుర్తిస్తూ ఇచ్చిన రిజర్వేషన్ అన్నది గుర్తుంచుకోవాలని మల్లు రవి అన్నారు. ఇక ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు రిజర్వేషన్ ఇవ్వటం జరుగుతుందన్నారు.
ముస్లిం మైనార్టీస్కి ఇస్తున్నటువంటి 4% రిజర్వేషన్ని కొనసాగిస్తున్నామని సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్న కేసు ఎప్పుడొస్తే అప్పుడు సుప్రీంకోర్టు అడిగేటటువంటి ఇన్ఫర్మేషన్ అంతా సిద్ధంగా Telangana రాష్ట్రం దగ్గర ఉంది. ఈ మధ్య క్యాస్ట్ సెన్సస్ చేసిన తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ అంతా తయారు చేసి పెట్టామని, సుప్రీంకోర్టులో ఎప్పుడు కేసు వస్తే అప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ అంతా సుప్రీంకోర్టుకి సబ్మిట్ చేసి ఇప్పుడు కొనసాగుతున్నటువంటి ఈ 4% రిజర్వేషన్ని పర్మనెంట్గా మైనార్టీకి ఇవ్వటానికి ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారని చెప్పారు. దీని మీద బీజేపీ వాళ్ళు రిలీజన్ బేస్ మీద ముస్లిం బ్యాక్వర్డ్ క్లాస్ వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వకూడదు అని చెప్తున్నారు. ఇది ముస్లిం మైనార్టీ రిలీజన్ మీద ఇచ్చినటువంటి రిజర్వేషన్ కాదు. ముస్లిం రిలీజన్లో ఉన్నటువంటి వారు socially, economically, educationally, employment wise ఎవరైతే వెనకబడి ఉన్నారో దాని మీద సర్వే చేసి ముస్లిమ్స్లో దోబీగా పనిచేసే వాళ్ళు, బార్బగా పనిచేసేటటువంటి వాళ్ళు, ఇంకా ఇతర మీనియల్ వర్క్స్ చేసే వాళ్ళందరూ కావాల్సిన ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి వారు బ్యాక్వర్డ్నెస్ మీద 4% రిజర్వేషన్.